Very good morning. ఇది ఏపీపీఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. నేను మీకు జూమ్ చేస్తున్నాను చూడండి. ఇది రెస్పాన్స్ షీటు నేను తెచ్చుకున్నాను. యాక్చువల్గా నాకు ఎన్ని మార్కులు వచ్చాయో ప్రీవియస్ ఎగ్జామ్లో నేను ఫుడ్ సేఫ్టీ రాశాను. సో నాకు 100 పోయింది, చాలా తక్కువలో పోయింది. సో అలాంటివి మిగతా వాళ్ళకి జరగకూడదని ప్రతి క్వశ్చన్ని నేను ఇలా చేస్తాను. పూర్తిగా చూడండి, లైక్ కూడా చేయండి. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 1955లో మనం చూసుకున్నట్లయితే, వీడియోని కదపట్లేదు, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ ప్రాంతంలో విలీనం చేయడం ద్వారా ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకి దారితీసింది? క్వశ్చన్ ఇంకోసారి చదవండి. ఎగ్జామ్లో మనకు అంత టైం ఉండదు ఆన్లైన్ ఎగ్జామ్లో. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 1955 ప్రకారం ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ ప్రాంతంలో విలీనం చేశారు? ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ ప్రాంతంలో విలీనం చేశారు? ఇది క్వశ్చన్. విలీనం చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ఏర్పడడానికి దారితీసింది. అది ఏంటి? ఒకటి హైదరాబాద్లోన, రెండు తమిళనాడులోన, మూడు ఒరిస్సాలోన, నాలుగు కర్ణాటకలోన. మ్యాక్సిమం ఇది 8th 9th class చదువుకున్న వాళ్ళకు కూడా ఇప్పుడు సిలబస్ మారింది కాబట్టి హైదరాబాద్ అని ఆన్సర్ పెడతారు. ఆన్సర్ హైదరాబాద్. నేను కూడా హైదరాబాద్ అనేది చూస్ చేసుకున్నాను. మ్యాక్సిమం అన్నీ కరెక్టే పెట్టాను, కానీ జాబ్ అయితే రాలేదు. I hope ఈ టైంలో వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు, ఎందుకంటే గతంలో బోల్డ్ తప్పులు చేశాం కాబట్టి ఇప్పుడు సరిదిద్దుకుంటున్నారు. ఓకే, ఈ వీడియోని పూర్తిగా చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే రెస్పాన్స్ షీట్లో ఉన్న మిగతా క్వశ్చన్లు ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్కి సంబంధించిన క్వశ్చన్లు అయితే నేను పెడతాను. ఓకేనా?